Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ ప్రభాసా ఆడెవడో నాకు తెలీదు అంట. ఎవరా మాట అన్నది? ఫ్యాన్ ఇండియా ప్రభాస్ తెలియకపోవడం ఏమిటి, అసలు ఎవరన్నారు అంటారా? మనకు తెలుసు కదా, పాలిటిక్స్ అంటేనే అంత. ఉరుము ఉరిమి మంగళం సీను మీద పడ్డట్టు ఎప్పుడు ఏ పొలిటీషియన్ వచ్చి ఎవరి మీద పడతారో ఎవరికి తెలియదు. ఇక మ్యాటర్లోకి కాస్త ఇబ్బందిగా వెళ్తే ప్రస్తుతం ఏం జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం కదా. జగనన్న గత ప్రభుత్వ హయాంలో జీతాలు ఇచ్చి మరీ సోషల్ మీడియాలో ఇంకా సాక్షి మీడియాలో అపోనెంట్స్ పైన నీచమైన బూతులు తిట్టించే వాళ్ళని, లేనిపోని గాసిప్స్ క్రియేట్ చేసేవారని, అంతేకాకుండా మార్ఫింగ్ ఫొటోస్తో సైతం పైశాచిక ఆనందం పొందేవాళ్ళు అని ఎన్నో ఆరోపణలు వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలోనే చాలామంది వైసీపీ కిరాయి సోషల్ మీడియా కమ్ మీడియా యాక్టివిస్టులను ప్రస్తుత ప్రభుత్వం కేసులు పెట్టి శిక్షిస్తోంది. ఇక ఇదే ప్రాసెస్లో పోసాని, ఆర్జీవీ పైన కూడా పలు కేసులు ఫైల్ అయ్యాయి. ఇక త్వరలో వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్లకు విజిటింగ్కి వచ్చి వాళ్ళ ఆతిథ్యం స్వీకరించాల్సి ఉంటుందని ట్రేడ్ పండితులు భావిస్తున్నారు. అందుకే నిన్న పోసాని బాబాయ్ మీడియా ముందుకొచ్చి ఇకపై చచ్చేంత వరకు రాజకీయాలు మాట్లాడనని, సాక్షి టీవీలో చేస్తున్న డింగ్ డాంగ్ ప్రోగ్రామ్ని కూడా నిలిపివేస్తున్నాను, ఆ ఛానల్కి కూడా పోనని బాధాతృప్త హృదయంతో బాగానే యాక్ట్ చేశాడు. వైసీపీ అండ చూసుకొని పవన్ కళ్యాణ్ పైన వాగాల్సిందంత వాగేసి ఇప్పుడు రాజకీయాలు మాట్లాడను అని వృద్ధనారి పతివ్రత లాగా ఓవరాక్షన్ చేసేస్తే చట్టం వదిలేస్తుంది అని అనుకోవడం పోసాని బాబాయ్ అమాయకత్వం అని అనుకోవాలి. ఇక ఈ టోటల్ సిచ్యుయేషన్ సందర్భంగా వైఎస్ షర్మిల కియా మళ్ళీ మీడియా ముందుకొచ్చి జగనన్నయ్య పైన అణుబాంబులు వేసి వెళ్ళిపోయింది. ఈ ప్రాసెస్లో మీడియాతో మాట్లాడుతూ, అవును జగనన్నయ్య ఇలాంటి ఫెయిడ్ బ్యాచ్ ద్వారా చాలా అకృత్యాలు చేశాడని, తాను కూడా బాధితురాలినేనని, తన పైన ఫ్యాన్ ఇండియా ప్రభాస్ పైన వైసీపీ సోషల్ మీడియా ద్వారా గాసిప్స్ ప్రచారం చేశాడని, ఇది దారుణమని చెప్తూ అసలు తనకు యాక్చువల్గా ఫ్యాన్ ఇండియా ప్రభాస్ ఎవడో కూడా తెలియదని, ఎప్పుడూ చూడలేదని చెప్పి వాపోయారు షర్మిలకియా. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు, ఏమిటి శారు కేసా ఇదంతా, ఈ అన్నా సెల్లెళ్ళ గొడవల్లోకి అనవసరంగా ఫ్యాన్ ఇండియా ప్రభాస్ని లాగడం ఏమిటి, లాగడమే కాకుండా అగౌరవపరిచేలా ఆడెవడో కూడా నాకు తెలీదు అని మాట్లాడడం ఏమిటి, ఆయన మా నాన్న ఆయన ఏదో బుద్ధిగా ఫ్యాన్ ఇండియా సైన్మాలు చేసుకుంటూ ఉంటే ఇలా పాలిటిక్స్ కోసం కామెడీ చేయడం ఏమిటి, what is this ఫాస్కై, this is not తల్లి బిడ్డ న్యాయం, ఇది నిస్సందేహంగా అన్యాయమైన ఇంజస్టిస్ అని సినిమా మేధావులు సైతం వాపోతున్నారన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.